Praise lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యమైన నామములో మీకు వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకెక్కి వ్యాపించెను. యోసేపు ఫలించెడి కొమ్మని ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో రాయబడింది. అనగా యోసేపు యాకోబు యొక్క కుమారుడు, పన్నెండు మంది కుమారులు ఒక కుమారుడు. మిగతా వారి గురించి ఫలించెడు కొమ్మని రాయబడలేదు, కానీ యోసేపు గురించి మాత్రమే ఫలించెడు కొమ్మ అని రాయబడింది. అనగా సంఘంలో అనేక మంది ఉండొచ్చు, అలాగే గృహంలో అనేక మంది ఉండొచ్చు, కానీ అందరూ ఫలిస్తున్నారంటే అందరిలో ఫలించే జీవితం ఉండదు. ఎందుకని యోసేపు ఒక్కడు ఫలించాడంటే ఓట యొద్ద ఫలించేడు కొమ్మ అంట. ఓట అనగా దేవుని సన్నిధి, ఓట అనగా ప్రార్థనా జీవితం, ఓట అనగా వాక్యానుసారమైన జీవితం, ఓట అనగా దేవునితో సహవాసం. ప్రియమైన వాళ్ళ, ఎవరైతే ఆ ఓట అయినటువంటి దేవునితో సహవాసం చేస్తారో వారే ఫలిస్తారు. కానీ దేవునితో సహవాసం లేకుండా వ్యక్తిగతంగా ఫలించాలంటే అది జరగని పని. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని వాక్యము మనం అనుదినము ధ్యానం చేసుకోవాలి. ఆత్మఫలాల గురించి గలతీ పత్రికలో ఈ రీతిగా రాయబడింది. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూస్తే, అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వం, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం, ఇవన్నీ కూడా ఆత్మఫలాలు. దేవునితో సహవాసం చేసిన వారు ఇటు ఆత్మఫలాలు కలిగి ఉంటారు. ప్రియమైన వాళ్ళారు, దేవునితో సహవాసం లేకుండా మనంతటిగా మనం మంచివారుగా మార్పు చెందాలంటే అది జరగని పని. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు కూడా అంటున్నారు, ఏమంటారంటే యోహాను సువార్త పదిహేనో అధ్యాయం మొదటి వచనం చూస్తే, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించే తీగ మరింత ఎక్కువగా ఫలించవలనని దానిలో పనికిరాని తీగను తీసి పారవేయును. అంటే ఆయనలో నిలిచి ఉంటేనే మనం ఫలించంట ఫలిస్తామంట. ప్రియమైన వాళ్ళ, ఆయనలో నిలవనేలా మనం ఫలించలేము. కనుక ఇటు ఆత్మ సంబంధం ఫలములు మనం కలిగి ప్రభుని గణపరచాలి. కానీ శరీర సంబంధంగా ఫలిస్తే అది దేవునికి మహిమకరంగా ఉండదు. కనుక మనము ఆత్మ సంబంధంగా ఫలించాలంటే దేవునితో సహవాసం, ఓటైన దేవునితో సహవాసం కలిగి ఉండాలని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. మరి వ్యక్తిగతంగా నీ అంతటి నువ్వు ఫలించాలనుకుంటున్నావా? దేవునితో సహవాసం కలిగి ఫలించాలనుకుంటున్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకుని ఫలభరితమైన జీవితం కలిగి ఉందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రభా, ఈ వాక్యమైన ప్రతి బిడ్డని మీరు దర్శించి బలపరచమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.